Welcome to Metro Udayam News. Public పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులను ఉద్దేశించి మంచి సందేశాన్ని అందించిన రాజకీయవేత్త డాక్టర్ వివేక్. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మహబూబాబాద్, డోర్నకల్ నియోజకవర్గ విద్యార్థులకు ఈ వీడియో అంకితం. ఒత్తిడికి లోనవ్వకుండా ఇష్టంతో కొంత కష్టపడి చదవండి. చదివిన చదువు మార్కుల కోసం కాదు, సమాజం మార్పు కోసం చదవండి. తల్లిదండ్రులు విద్యార్థులపై ప్రత్యేక దృష్టి సారించాల్సిన సమయం అవసరమైందని, పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం స్ట్రెస్కి లోనవ్వకుండా చూసుకోవడం మీ బాధ్యత అని హితవు పలికారు.
అందరికీ నమస్కారం. ఈ మెసేజ్ జరగబోయే టెన్త్ బోర్డ్ ఎగ్జామ్ గురించి నేను చెప్పడం జరుగుతూ ఉంది. అతి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మహబూబాబాద్, డోర్నకల్ టెన్త్ రాసే పిల్లలు చాలా స్ట్రెస్ఫుల్ వాతావరణంలో ఉండడం నేను గమనిస్తూ ఉన్నాను. నేను ఇవాళ ఉదయం ఒక నలుగురు ఐదుగురు స్టూడెంట్స్తో మాట్లాడడం జరిగింది పర్సనల్గా, ఏం నడుస్తూ ఉంది, టెన్త్ పరీక్షలకు ఎట్లా ప్రిపేర్ అవుతూ ఉన్నారు అని. కొద్దిగా స్ట్రెస్ఫుల్ వాతావరణం అవుతూ ఉన్నారు. ఈ స్ట్రెస్ఫుల్ వాతావరణం కాకుండా బోర్డ్ ఎగ్జామ్స్ అనే స్ట్రెస్ తీసుకోకుండా సాధారణ ఎగ్జామ్స్కి మీరు ఏ విధంగా అయితే ప్రిపేర్ అవుతారో అదే విధంగా ప్రిపేర్ అవ్వాలి. ఒక ప్రణాళికబద్ధంగా, ఒక స్కెడ్యూల్ ప్రకారంగా, ఒక డిసిప్లైన్గా వేసుకున్నట్లయితే ఏ సబ్జెక్ట్ పైన ఎప్పుడు కాన్సన్ట్రేట్ చేయాలా, ఈజీ సబ్జెక్ట్స్ ఏంటి, హార్డ్ సబ్జెక్ట్స్ ఏంటి, మీకు ఈ పర్టికులర్ సబ్జెక్ట్ మీకు ఏమైనా హార్డ్గా ఉంటే ఎవరి అసిస్టెన్స్షిప్ తీసుకుంటే అది నార్మల్గా అవుతుంది, అవన్నీ కరెక్ట్గా స్కెడ్యూల్ చేసుకుంటే ఇంత స్ట్రెస్ఫుల్గా ఉండరు. ఇంకొకటి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే పేరెంట్స్ చాలా స్ట్రెస్ఫుల్ వాతావరణం క్రియేట్ చేస్తూ ఉన్నారు పిల్లలకి. ఈ పిల్లవాడితో గురించి వేరే వాళ్ళతో కంపేర్ చేయడం, వేరే వాళ్ళ గురించి వీళ్ళకి కంపేర్ చేయడం, ఆయన ఎలా చదువుతున్నాడు, ఆయనకు అంత మార్క్స్ వస్తున్నాయి, కంపల్సరీ డిస్టింక్షన్ రావాలా, compulsory ten ten out of nine రావాలా, ఎయిట్ రావాలా, టెన్కి టెన్ రావాలా అనే స్ట్రెస్ఫుల్ వాతావరణం ఒకటి క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఇంతటి స్ట్రెస్ఫుల్ వాతావరణం క్రియేట్ చేసినట్లయితే పిల్లల భవిష్యత్తు చాలా ఇంపార్టెంట్. టెన్త్ అయిన తర్వాత అతను ఏం తీసుకోవాలా, ఇంజనీర్ కావాలనా, లేకపోతే డాక్టర్ కావాలనా, లేకపోతే అకౌంట్స్ ప్రొఫెషన్లో ఉండాలా, లేకపోతే ఎకానమిక్స్ ప్రొఫెషన్లో ఉండాలా అన్నది ఇక్కడి నుంచే డిసైడ్ అవుతాం మనం ఇంటర్మీడియట్ నుంచి. అంత క్రూషియల్ రోల్లో వాడికి స్ట్రెస్ ఇస్తే మాత్రం చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. సో అట్లాంటి స్ట్రెస్ ఏమీ లేకుండా పక్కా ప్రణాళికబద్ధంగా పోయి మనం ఏ సబ్జెక్టు ఎప్పుడు ఎంత మేరకు మనం ఉన్నాము, రివిజన్ టైమ్స్ కరెక్ట్గా షెడ్యూల్ చేసుకుంటే ఎటువంటి స్ట్రెస్ వాతావరణం లేకుండా చాలా ఈజీగా ఎగ్జామ్స్ ప్యాటర్న్ ప్రిపేర్ అయ్యేటట్టు మీరు స్కెడ్యూల్ చేసుకోండి. పేరెంట్స్ కూడా దయచేసి మాత్రం ఎటువంటి స్ట్రెస్ ఇవ్వకండి. టీచర్స్ ఎల్లప్పుడూ మీకు అవైలబిలిటీ ఉన్నారు. టీచర్స్ కూడా I think they are cooperating in a very better way. I request even teachers not to make sure that your students are pressurized because of this competitiveness. Make sure that they are free of this stress. Thank you.